విజేత ఆడియో సీరియల్. రచన శ్రీమతి పెబ్బిలి హైమావతి గారు. స్వరం భామ. విజయా, విజయా అంటూ గావుకేక పెడుతూ ఇంట్లోకి వచ్చాడు సత్యరాజు. వంటగదిలో పనిచేసుకుంటున్న రుక్మిణమ్మ, వసుంధరలు కంగారుగా వచ్చారు ఆ కేకలు విని. లచ్చిరాజు గారి ఇంటి నుంచి తెచ్చిన పుస్తకాల పేజీలు తిరిగేస్తూ ఉన్న విజయ కూడా వచ్చింది, చేతిలో పుస్తకాలతో సహా. ఏంటన్నయ్య, ఏం జరిగింది అంటూ ఆదుర్దాగా ప్రశ్నించింది రుక్మిణమ్మ. ఏమైందో దాన్నడుగు అన్నాడు సత్యరాజు విజయ వంక కోపంగా చూస్తూ. విజయ ఏమీ అర్థం కానట్టు చూసింది అందరి వైపు. చేసిందంతా చేసి ఎంత అమాయకంగా చూస్తున్నావే, నువ్వసలు రాచబిడ్డవేనా? నడి రోడ్డు మీద సిగ్గు ఎగ్గు లేకుండా ఇకఇకలు పక్కపక్కలేంటే? అయినా ఎవరినడిగి వెళ్ళావే ఆ లచ్చిరాజింటికి అంటూ తీవ్రస్వరాన ప్రశ్నిస్తూ ఉన్న సత్యరాజు వైపు దెబ్బతిన్నట్లుగా చూసింది విజయ. అంతలోనే సమాధానమేమీ చెప్పకుండా తల వంచుకుంది. నోటితో జవాబు చెప్పకపోయినా విజయ చూపుల్లో కనిపించే తిరస్కారం సత్యరాజుకి గంగవెర్రలెత్తించింది. దాంతో రెచ్చిపోయిన సత్యరాజు, ఏంటి ఆ చూపు, బొత్తిగా భయం భక్తి లేకుండా తయారవుతున్నావు, ఇంకోసారి ఇలా చేస్తే తాట ఒలుస్తాను జాగ్రత్త అన్నాడు సత్యరాజు కోపంగా చూస్తూ. అన్నగారి కోపానికి గురైన కూతుర్నే మండువాలో నుంచి లోపలి గదిలోకి తీసుకువెళ్ళింది రుక్మిణమ్మ. ఎందుకే మామయ్యకి అలా కోపం తెప్పిస్తావు, ఆడపిల్లవు, ఆ మాత్రం ఒద్దిక లేకుంటే ఎలా అంది మందలింపుగా. ఏం చేశానమ్మా, అందరూ నన్నంటారు. చంద్రతో కలిసి లచ్చిరాజు తాతయ్య గారి ఇంటికి వెళ్ళాను, దానికి ఇంత రాద్ధాంతం ఎందుకో అర్థం కాదు. ఆ మాటలు దూరం నుంచి విన్న సత్యరాజు బాణంలా దూసుకువచ్చాడు అక్కడికి. అవునే, నా మాటలు నీకు రాద్ధాంతంలాగే ఉంటాయి, నీకు నువ్వు చేసేది మాత్రం బాగుంటుంది. కాబోయే మొగుణ్ణి పట్టుకుని పేరు పెట్టి పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను, విన్నావా? ఒక్కసారి రోడ్డు మీదకి వెళ్ళి విను, తెలుస్తుంది నేనన్నదానికి అర్థం ఏమిటో. పది మంది ముందు నీ మూలాన ఈరోజు తలెత్తుకోలేకపోయాను. నన్ను చూసి వాళ్ళంతా ముసిముసిగా నవ్వుతూ ఉంటే తల కొట్టేసినట్లుంది. ఇంకా ఏం చేశాను అని అడుగుతున్నావా? నడి రోడ్డు మీద నీ వేషాలు చూసి నలుగురు ఎంత అవహేళనగా మాట్లాడారో నీకు తెలుసా? ఈ ఇంటి పరువును నడి బజారుకి ఈడుస్తున్నావు కదే. అవునులే, ఎక్కడికి పోతాయి నీ బాబు బుద్ధులు? విత్తు ఒకటైతే చెట్టు ఒకటవుద్దా? నువ్వు ఆ తానులో గుడ్డవే కదా అన్నాడు సత్యరాజు హేళనగా. అంతవరకు ఎన్ని మాటలు అన్నా మౌనంగా భరించిన విజయ తండ్రిని ఈసరించి మాట్లాడేసరికి తట్టుకోలేకపోయింది. బాణం దెబ్బ తగిలిన పక్షిలా విలవిలలాడిపోయింది విజయ మనసు. అందుకే రోషంగా సత్యరాజు వంక చూస్తూ, అవును, విత్తును బట్టే చెట్టు. మా నాన్నగారేమీ కాని పని చేయలేదు. పదే పదే ఆయనని ఇలా ఈసడిస్తూ మాట్లాడితే ఊరుకునేది లేదు నేను అంది విజయ. ఏం చేస్తావు ఏం చేస్తావైతే కొడతావా? చూసావటే రుక్మిణి నీ కూతురి ఎదురు సమాధానాలు. దాని చేతిలో ఆ పుస్తకం చూడు, భారత స్వాతంత్రోద్యమ చరిత్రట.
ఇల్లు వళ్ళు గుల్ల చేసుకొని దాని బాబు నిన్ను బికార్ని చేసి చచ్చాడు. ఇప్పుడది బయలుదేరింది నిన్ను ఉద్ధరించడానికి అంటూ విజయ చేతిలోని పుస్తకం లాక్కుని ముక్కలు ముక్కలుగా చించిపడేశాడు. అప్పటికి గాని అతని అక్కసు చల్లారలేదు. జరిగిన దాన్ని చేష్టలుడిగిన దానిలా చూస్తూ నిలుచున్న విజయ వైపు విజయం సాధించిన వాడిలా చూస్తూ, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసులుకో, ఇంకోసారి ఇలాంటి పుస్తకాలు నీ చేతిలో కనబడినా, నా అనుమతి లేకుండా కాలు బయట పెట్టినా కాళ్ళు విరిచేస్తాను జాగ్రత్త అంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సత్యరాజు. ముక్కలైన పుస్తకాన్ని తీసి దొంతర పెడుతున్న విజయ్ని, ఎందుకు వెళ్ళావు వాళ్ళింటికి? మామయ్యకి ఇష్టం లేదని తెలిసి ఎందుకు ఇలా చేస్తావు అంది రుక్మిణి మందలింపుగా. చేతిలో చిరిగి ఉన్న పుస్తకాన్ని గాని ఆమె మనసులో సురులు తిరుగుతున్న బాధని కానీ ఏమాత్రం పట్టించుకోకుండా. తాతయ్య దగ్గర మంచి పుస్తకాలు ఉంటాయని చంద్రాయే తీసుకువెళ్ళాడు. సెలవులు కదా, ఏమీ తోచడం లేదు అంటే అదే ఇప్పుడు పెద్ద అపరాధమైపోయింది అంది విజయ వచ్చే కన్నీళ్ళని అదిమే ప్రయత్నం చేస్తూ. సరేలే, మంగళవారం పూట నిండు ఇంట్లో ఏమిటా ఏడుపు అంది రుక్మిణి. తల్లి నుండి ఓదార్పును ఆశించడం వృధా అని విజయకు తెలిసినా మరీ ఇంత నిర్దయగా మాట్లాడుతుందని అనుకోలేదు. దాంతో నిగ్రహించుకోలేకపోయింది తన బాధని, ఆవేశాన్ని. ఎందుకమ్మా నన్ను ఇలా హింసిస్తారు? ఏం జరిగినా మామయ్యకి కోపం తెప్పించవద్దని నాకు చెబుతారు, కానీ నన్ను ఇలా ఎందుకు మాటలతో పొడిచి పొడిచి చంపుతున్నాడో ఒక్కసారైనా మామయ్యని అడిగావా? గట్టిగా మాట్లాడకూడదు, నవ్వకూడదు, తోటి పిల్లలతో స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళకూడదు, అన్నిటికీ ఆంక్షలే. కనీసం చంద్రతో కలిసి మన పొలం వైపు కూడా వెళ్ళకూడదు. అయినా నేనెప్పుడూ ఆయన్ని దయమని అడగలేదు. నా స్నేహితులతో పోలిస్తే నాది ఎంత బానిస బ్రతుకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మాట్లాడితే ఆడపిల్లవు కావు, ఒద్దిక లేదేం అంటారు. ఏ చిన్న పని చేసినా పలానా ఎందుకూరి వారి అమ్మాయి అని వేలెత్తి చూపించుకోవాలా అంటారు. ఇవన్నీ పదే పదే అనిపించుకోలేక ఎప్పటికప్పుడు తమాయించుకొని ఎంత సర్దుకుపోతున్నా ఇంకా ఏదో అదుపు చేయాలని, అణిచి ఉంచాలని చూస్తున్నారు. ఎందుకోసం ఎందుకోసం అంటూ జవాబు కోసం ఎదురు చూడకుండా విజయ వెళ్ళిపోయింది బాధగా. రుక్మిణికి కూతురు ఎందుకు అంత బాధపడుతుందో అర్థం కాదు. మొదటి నుంచి ఎవరో ఒకరి అదుపాజ్ఞలలో ఉండడం అలవాటైన ఆమెకి సొంత ఆలోచన, సొంత నిర్ణయాలు చేయడం తెలియదు. పైగా మగవాళ్ళకి అన్నీ తెలుసు కనుక వాళ్ళని ఎదిరించకూడదు అనేది ఆమె పుట్టి పెరిగిన వాతావరణం నేర్పింది. కూతురు పట్ల ఎంత మమకారం ఉన్నా వాళ్ళ ఆలోచనకు భిన్నంగా ఉండే విజయ ఏమి చేసినా తప్పులాగే కనిపిస్తుంది ఆమెకి. పైగా అన్న కొడుకు చంద్రశేఖర్ని విజయ ఎప్పుడూ పేరు పెట్టి పిలుస్తుంది. ఎంత చెప్పినా విజయ తన అలవాటుని మార్చుకోలేదు. అందుకే విజయ మొండిదానిలా కనిపిస్తుంది రుక్మిణి కంటికి. అందువలన ఇంట్లో ఏం జరిగినా అన్నగారు చెప్పేది చేసేది సరైందే అనుకుంటుంది. అందుకే సత్యరాజుని సమర్థించి కూతుర్ని చివాట్లు వేస్తూ ఉంటుంది. ఆ సాయంత్రం జరిగిన ఈ గొడవంతా తల్లి ద్వారా విన్న చంద్రశేఖర్ పెరట్లో మామిడి చెట్టు కింద కూర్చొని చిరిగిన పుస్తకాన్ని అంటిస్తున్న విజయ వద్దకు వెళ్ళాడు ఆత్రంగా. దగ్గరగా వచ్చి నిలిచిన చంద్ర వైపు ఒకసారి చూసి అంతలోనే తలదించుకుంది విజయ.
జలజల కన్నీరు బుగ్గల మీదుగా జారింది. ఆ ఇంట్లో విజయకు ఉన్న ఏకైక హితుడు, సన్నిహితుడు చంద్రాయే. విజయ ఏమాత్రం బాధపడినా చూడలేడు. అలాగని విజయని అకారణంగా దండిస్తున్న తండ్రిని వారించలేడు. విజయ్, బాధపడుతున్నావా? రేపు టౌన్కి వెళ్ళి మరో కొత్త పుస్తకం తాతయ్యకి కొని ఇస్తానులే, బాధపడకు అంటూ విజయ కళ్ళని జేబురుమాలతో ఒత్తాడు. పుస్తకం కాబట్టి కొత్తది కొని ఇస్తాను అని అన్నావు, కానీ నా మనసుకు తగిలిన దెబ్బలని ఏం చేస్తావు చంద్ర? రోజు రోజుకి పెరుగుతున్న ఈ నిర్బంధాన్ని నేను భరించలేకపోతున్నాను. నాకు స్వేచ్ఛ కావాలి, నాదైన బ్రతుకు కావాలి. మనసారా నవ్వేందుకు, ఏడ్చేందుకు నాకు స్వేచ్ఛ కావాలి. Yes, I want freedom. I cannot tolerate the situation. No more patience I have, no more. మామయ్య అంత మాటలని పోతుంటే అమ్మ ఏముందో తెలుసా చంద్ర? మంగళవారం పూట నిండింట్లో ఏడవద్దని అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న విజయని ఓదార్చేందుకు మాటలు దొరకలేదు చంద్రకి. ఊరుకో విజయ్, ఈరోజు కొత్తేముంది చెప్పు, నీకేం కావాలన్నా నన్ను అడుగు అన్నాడు విజయ తల నిమురుతూ. ఏమీ వద్దు, నాకు స్వేచ్ఛ కావాలి అంటూ హిస్టీరిక్గా ఏడుస్తున్న విజయ వైపు జాలిగా చూస్తూ ఉండిపోయాడు చంద్ర. సత్యరాజు, రుక్మిణి అన్నదమ్ముల బిడ్డలు. ఆ ఊరిలోకెల్లా కలిగిన కుటుంబం వారిది. రుక్మిణి భర్త రామరాజు ఆ ఇంటి అల్లుడుగా కాక ఆ ఇంటి పెద్ద కొడుకుగా చలామణి అయ్యాడు. రామరాజు స్వాతంత్రోద్యమంలో విద్యార్థి దశ నుండే పాల్గొన్నాడు. తనకు ఉన్న యావదాస్తిని పోరాటానికి వెచ్చించినా అదేమని ఎవరూ ప్రశ్నించలేదు. సత్యరాజు కొడుకు నామకరణం కూడా రామరాజు ఇష్టప్రకారమే జరిగింది. అనుకోని విధంగా రామరాజు మరణించడంతో ఆరు నెలలు అత్తింట్లో, ఆరు నెలలు పుట్టింట్లో ఉంటూ వచ్చిన రుక్మిణి శాశ్వతంగా పుట్టింట్లోనే ఉండవలసి వచ్చింది. కనిపెట్టుకుని ఉండే పెద్దవాళ్ళు కూడా ఎవరూ లేకపోవడంతో కాలగమనంలో ఇంటి పెద్దలు కాలధర్మం చెందగా ఇంటి పెత్తనం మొత్తం సత్యరాజు చేతికి వచ్చింది. పెత్తనంతో పాటు అహంకారం, అతిశయం, తన మాటే చెల్లాలి అనే నిరంకుశ ధోరణి వచ్చి చేరింది అతడిలో. ఆస్తిలో సగభాగం తనదైనా తండ్రుల కాలం నుండి ఉన్న ఉమ్మడి సంసారాన్ని చీల్చే ప్రయత్నం చేయలేదు రుక్మిణి. అసలు ఆలోచన ఆమెకి రాలేదు. ఎవరో ఒకరి నీడలో నిశ్చింతగా బ్రతకడం అలవాటైన రుక్మిణి ఆస్తి వ్యవహారాలు ఏనాడూ పట్టించుకోలేదు. ఏనాటికైనా తన కూతురి విజయ ఈ ఇంటి కోడలు అవుతుంది కనుక ఆస్తి అంతా వారికే చెందుతుంది కదా అనే అభిప్రాయంతో ఉన్న రుక్మిణి భారమంతా అన్నగారి మీద వేసి నిశ్చింతగా ఊరుకుంది. అయితే ఆస్తిలో సగభాగానికి వారసులైన విజయను చిన్నప్పటి నుంచి తన చెప్పు చేతుల్లో ఉంచుకోవాలని నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు సత్యరాజు. కానీ స్వాభిమానం కలిగిన విజయ ఆచారాలు సాంప్రదాయాలు పేరు చెప్పి అడుగడుగునా ఆంక్షలు విధిస్తూ తండ్రి రామరాజుని తేలిక చేసి మాట్లాడే మేనమామ ధోరణి సహించలేకపోతున్నది. ఆ ఊరిలో సత్యరాజు తప్ప అందరూ రామరాజుని ఒక దేవుడిలా భావిస్తారు. విజయకు ఊహ తెలియక ముందే కన్నుమూసిన తండ్రి మీద అపార గౌరవం. తన తండ్రి అల్లూరి సీతారామరాజు భగత్ సింగ్కి ఏమాత్రం తీసిపోడని విజయ నమ్మకం. అలాంటి తండ్రిని తరచూ తూలనాడే మేనమామ అంటే చెప్పలేనంత అయిష్టం. తనని ఏమన్నా భరించే విజయ తండ్రిని ఒక్క మాట అన్నా సహించలేక ఎదురు తిరుగుతుంది. విజయని తన కోడలుగా చేసుకుని ఆస్తి మొత్తానికి చంద్రశేఖర్ని తిరుగులేని వారసుడిగా చేయాలన్నది సత్యరాజు ఆలోచన.
అతని ఉద్దేశం తప్పు పట్టనిదే అయినా అందుకు అతను అనుసరించే మార్గమే విజయలో తిరుగుబాటుతనాన్ని రేకెత్తించింది. సత్యరాజులో పెరిగే అత్యాశకి పోటీగా విజయలో ఆత్మాభిమానం, మొండి పట్టుదల పెరగసాగాయి. చిన్నప్పటి నుంచి విజయ, చంద్రశేఖర్లు ఒకరంటే ఒకరికి ప్రాణంగా పెరిగారు. ఇద్దరూ ఒకటి కావడం అనేది అంత కష్టసాధ్యమైన పని అయితే ఏమీ కాదు. కానీ సత్యరాజు ఆ పిల్లల మనసులో చిగురించే ప్రేమ కంటే ఆస్తి బయటికి పోరాదన్న ఆరాటం వాస్తవాన్ని చూడనివ్వలేదు. తన కట్టడిలో వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలనే ప్రయత్నంలో విజయ మనసులో స్థానాన్ని పోగొట్టుకుంటాననే సంగతి గ్రహించలేకపోయాడు. గోటితో పోయేదానికి గొడ్డలి పట్టుకున్నట్లుగా చేస్తూ సత్యరాజు లేని సమస్యని సృష్టించాడు.